యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
చేసిన పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు శిలువలో మరణించారన్నమాట. ఇప్పుడు మనం ఎవరికైనా ఒక వ్యక్తికి అప్పు ఉన్నాం అనుకోండి, ఆ వ్యక్తికి అప్పు రుణస్థుడుగా ఉన్నాం, అది చెల్లించాలి కదా. కానీ మన స్థానంలో ఉండి ఎవరైనా అప్పు రుణం చెల్లించవచ్చు కదా. అలాగే మనం చేసిన శిక్ష కొరకు, మనం చేసిన పాపం కొరకు యేసుక్రీస్తు ప్రభు వారు ప్రాణం పెట్టారనమాట. ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మకు రక్షణ కలుగుతుందమ్మా. కాబట్టి ప్రభుని నమ్ముకోండి. యేసు ప్రభు నిజమైన దేవుడు, గొప్ప దేవుడు అమ్మా. సరేనా?
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగనే మరణించిన మేలు. క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం.
క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము.
ఇక్కడ ఉన్నారా? ఇంకెవరన్నా? యేసుక్రీస్తు నిజమైన దేవుడమ్మా, గొప్ప దేవుడు, మనందరి కోసం ప్రాణం పెట్టినటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఈ లోకం అనేది శాశ్వతమైనది కాదమ్మా. ఏదో ఒక రోజు ఈ లోకంలో విడిచిపెట్టాలి. ఈ శరీరం అనేది మట్టిలో నుంచి వచ్చింది. మరలా చనిపోయేటప్పుడు ఏమవుతుంది? మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో పాపం అనేది లేకోకుండా మన యొక్క పాపాన్ని కడిగేసుకొని పరిశుద్ధంగా జీవించి దేవుని దగ్గరికి వెళ్ళాలన్నమాట. కాబట్టి అందరూ నమ్ముతారు స్వర్గం ఉందని, నరకం ఉందన్నమాట. నరకంలో ఏముంటాయని మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనుభవించాలన్నమాట. అదే స్వర్గంలో దేవుడు ఉండే స్థలానికి చేరాలంటే మనము యేసు ప్రభు చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి రాలేరు అని చెప్పాడు. ఎందుకంటే ఆయన ప్రాణం పెట్టాడు కాబట్టి ఆ మాట చెప్పాడు అనమాట. కాబట్టి ప్రభుని తెలుసుకోండి చదివి. సరేనమ్మా. ఇటు వెళ్తుందా దవా? ఇటు వెళ్తుందా దవా?
లేదు. ఇక్కడ పెళ్లి చేసుకున్నాము.
అవును, మ్యారేజ్ అయిందా?
ఇక్కడ ఎవరు లేరు కదా వెళ్ళేవారు అనేసి
సరే, బైబుల్ చదువుకోండి, వాక్యం ఉంటుంది. రోజు ఒక పేజ్ కానీ ఖాళీగా ఉన్నప్పుడు చదువుకో.
ఖాళీగా ఉన్నప్పుడు నీకు చదవాలన్నప్పుడు అనిపించినప్పుడు ప్రత్యేకంగా కాకుండా నీకు ఖాళీగా ఉంటావు కదా, ఒకవేళ నీకు ఏటి బోర్ కొడుతుంది, ఏదో ఒకటి ఆలోచన వస్తుంటుంది, అలాంటప్పుడు ఆ బైబిల్ తెరిచి చదువుకోండి.
చదువుకొని ఏం లేదు, నువ్వు ఖాళీగా ఉంటావు కదా ఫ్రీ టైంలో చదువుకొని. సరేనమ్మా, వెళ్దాం బండి.
అంటే అలా కాదు.
ఇటు వెళ్దామా?
కాదంటే ఎలా ఇదా?
అంతే, ఇంకా క్లోజ్ అయిపోయినట్టు.
ఎంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
కొద్దిసేపు మీకు దేవుని మాటలు చెప్తాము. మీ యొక్క పనులు చేసుకుంటూ కొద్ది నిమిషాలు మా యొక్క మాటలు వినండి. నా పేరు సురేష్ అమ్మ. ఇక్కడ మీ ప్రాంతానికి రావడం జరిగింది. మీ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణము, ఇక్కడ ఉన్నటువంటి వర్షము అన్నీ కూడా మాకు చాలా బాగా నచ్చినాయి. అయితే మీకు కొన్ని మాటలు చెప్పాలని మాకు దేవుడు మళ్ళీ మీ గ్రామాన్ని ప్రేమించి ఈ మంచి వార్తను పంపించాడండి. అదేమిటంటే, మంచి వార్త అంటే, ఒక గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. ఆ చిన్న పిల్లవానికి పడవలంటే ఎంతో ఇష్టం. పడవలంటే ఇష్టం ఉండడం వలన ఆ చిన్న పిల్లవాడు పడవలను తయారు చేయాలనుకున్నాడు. అయితే ఆ పడవకి ఏమేమి అవసరం అమ్మా? చెక్కలు, సామాగ్రి అవసరం కదా. వాటన్నిటిని ఆ చిన్న పిల్లవాడు తయారు చేసుకొని ఒక రోజున పడవను తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత తను తయారు చేసినటువంటి ఆ పడవను తీసుకొని నీటిలో విడిచిపెడతాడు. నీటిలో విడిచిపెట్టినప్పుడు ఆ పడవ ఆ నీటిలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. అది ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ చిన్న పిల్లవాడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే తన చేతులతో ఆ పడవను తయారు చేశాడు, ఇంత బాగా నీటిలో ప్రయాణిస్తుంది అని చెప్పేసి ఎంతో సంతోషపడతాడు. అయితే కొద్దిసేపటి తర్వాత ఏమవుతుందంటే అని ఒక పెద్ద గాలి వస్తుంది. ఆ గాలి రావడం వల్ల ఏమవుతుందంటే ఆ పడవ అలల చేత కొట్టుకొని పోతుంది. ఆ చిన్న పిల్లవాడు చాలాసేపు వెతుకుతాడు, కానీ కనిపించదు. చాలా నిరుత్సాహంతో ఇంటికి వెళ్ళిపోతాడు. మనసులో అనుకుంటాడు, ఏమైపోయిందో నా పడవ అని. కానీ ఒకానొక దినమున ఒక వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక దుకాణం దగ్గర కిటికీ దగ్గర పడవ కనిపిస్తుంది. అతను పరిగెత్తుకుంటూ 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 ఇది నా పడవనే అన్నట్టు వెళ్ళి చూస్తాడు. కానీ ఆ పడవ అతనిదే. కానీ ఆ దుకాణంలో ఉన్న అధికారి వచ్చి చూస్తాడు. అప్పుడు ఏమంటాడంటే, ఈ బాలుడు ఈ పడవ నాది అని అంటాడు. లేదు లేదు, ఇది నీది కాదు, ఈ పడవ నాది అంటాడు. నీకు ఈ పడవ కావాలంటే దీని యొక్క వెల చెల్లించి తీసుకోమని చెప్తాడు. ఆ పడవ యొక్క వెల 200 రూపాయలు అవుతుందని చెప్తాడు. కానీ ఆ చిన్న పిల్లవాని దగ్గర ఏం లేవంటే డబ్బులు లేవమ్మా. డబ్బులు లేకపోతే డబ్బులు లేవు కదా, పడవ ఎలా తీసుకోవాలని చెప్పేసి ఇంటికెళ్ళి రోజు కష్టపడి చేసి కొన్ని వారాలు పనిచేసి ఆ రూపాయి, 2 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు ఈ విధంగా కూడబెట్టుకొని ఆ యజమానుడు చెప్పినటువంటి అంత డబ్బును సమకూర్చుకొని ఆ యజమాని దగ్గరికి వెళ్తాడు. అయ్యా, నువ్వు అడిగినటువంటి డబ్బును నేను తీసుకొచ్చాను, ఈ డబ్బును తీసుకొని నా పడవ నాకు తిరిగి ఇవ్వండి అని చెప్తాడు. అప్పుడు ఆ యజమానుడు ఏం చేస్తాడంటే, దుకాణం అధికారి, సరే నువ్వు నాకు డబ్బులు ఇచ్చినావు కాబట్టి నువ్వు ఈ పడవ కావాలని అడిగావు కాబట్టి సరే నీ పడవ నువ్వు తీసుకొని పంపిస్తాడండి. పంపించిన తర్వాత ఆ చిన్నపిల్లవాడు ఆ పడవని తీసుకొని ఇట్లా చేత్తో పట్టుకొని ఏమంటాడంటే, పోయి నా చిన్న పడవ, ఈ నిన్ను 2 సార్లు సొంతం చేసుకున్నాను. ఒకసారి ఏమో నా చేతులతో నేను నిన్ను నిర్మించుకున్నాను, రెండవసారి నిన్ను వెలబెట్టి కొనుక్కున్నాను అని చెప్తాడు. అంటే ఈ పడవ అంటే ఎవరికి సాదృశ్యం అంటే, ఈ పడవ ఎవరో కాదమ్మా, నువ్వు నేను మనందరం కూడా పడవ లాంటి వారం. చిన్న పిల్లవాడు పడవని ఏ విధంగా అయితే తయారు చేశాడో దేవుడు కూడా మనల్ని ఆ విధంగా తయారు చేశాడు. తన స్వరూపంలో తన పోలికలో సృష్టించుకున్నాడమ్మా. ఈ చిన్న పిల్లలకి అబద్ధాలు, దొంగతనం, మోసం ఏమైనా తెలుస్తుందమ్మా? ఏం తెలియదు. బూతులు మాట్లాడతారా? లేదు. చిన్న పిల్లల్ని ఏ విధంగా దేవుడు తయారు చేశాడో మనల్ని ఆ విధంగా తయారు చేశాడు. కానీ పెరిగి పెద్దగైన తర్వాత ఏం చేస్తున్నాం అంటే పాపం అనేది చేస్తున్నాం. పాపం అంటే ఏంది? మోసం, దొంగతనం, సిగరెట్లు తాగడం, మందు తాగడం, బూతులు మాట్లాడడం, అన్యాయంగా అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ కూడా ఏదైనా సరే అవన్నీ కూడా పాపం కిందకి వస్తాయి. వాటిలో ఒక్కటి చేసినా సరే అది కూడా పాపం అవుతుందండి. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి ఆ పాపం వలన ఏమొస్తుందంటే శిక్ష అనేది ఉంది. ఇప్పుడు మనం ఏదన్నా గ్రామంలో తప్పు చేస్తాం, శిక్షిస్తారా లేదా? గ్రామ ప్రజలు కానీ పోలీసు అధికారులు కానీ శిక్షిస్తారు. అలాగే మనం చేసిన పాపాలకు కూడా శిక్ష ఉంది. అది ఏంటంటే నరకం అనేది ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో యాతన పడాలన్నమాట. యుగ యుగాలు మన శరీరం చనిపోతే మట్టిలో కలిసిపోతుంది, కానీ మనలో ఉన్న ఆత్మ మనం చేసిన పాపాలను బట్టి శిక్ష అనుభవించాలి. కాబట్టి ఇక్కడ మనము గాలి ఏ విధంగా అయితే ఆ పడవను దూరం చేసిందో మనల్ని కూడా దేవుని యొక్క సహవాసం నుండి పాపం ఏం చేస్తుందంటే దూరం చేస్తుంది, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా లేకుండా చేస్తుందండి. అందుకే దేవుడు మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ప్రాణం పెట్టారమ్మా. ఆయనని ఎవరైనా కానీ నమ్ముకోవచ్చు, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ మన పాపాలు క్షమించబడాలి, మనం రక్షణ పొందాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలంటే పశ్చాత్తాపపడాలి. ఏం చేయాలమ్మా? పశ్చాత్తాపపడాలి. అంటే చేసిన తప్పుకు పశ్చాత్తాప పొందాలి. ఇప్పుడు మనము ఈ మార్గంలో పాపం చేసుకుంటూ వెళ్తుంటాం. ఇట్లా ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పాపం వైపు వెళ్ళకోకుండా ఏం చేయాలంటే వెనక్కి తిరగాలి. వెనక్కి తిరిగి దేవుని యొక్క మార్గంలో నడవాలి. నేను కూడా ఒకప్పుడు ప్రభు నమ్ముకోకుండా త్రాగేవాడిని, తిరిగేవాడిని, అనేక చెడు జీవితంలో జీవించేవాడిని. ఎప్పుడైతే యేసు ప్రభుని నమ్ముకున్నానో నా యొక్క జీవితం మార్చబడింది అనమాట. ఆ విధంగా మీ యొక్క జీవితం కూడా మార్చబడుతుంది. రెండవది, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు దేవుడని, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడని నోటితో ఒప్పుకొని, యేసు ప్రభువా నువ్వు నా కోసం ప్రాణం పెట్టావు, నా పాపములు క్షమించు తండ్రి అంటే దేవుడు క్షమిస్తాడండి. ఎందుకంటే నరకానికి వెళ్ళడం ఎవరికి ఇష్టం లేదంటే దేవునికి ఇష్టం లేదన్నమాట. ఆయన మనల్ని ప్రేమించి తన ప్రియకుమారుని లోకానికి పంపించాడమ్మా. కాబట్టి ఈ నేడే రక్షణ దినం అంటున్నాడు ప్రభు. కాబట్టి సమయం ఉన్నాగానే మనం ఏం చేయాలి? మన యొక్క జీవితాన్ని సరి చేసుకోవాలి. ఇంట్లో దీపం ఉన్నాగానే ఏం చేస్తాం? ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే మన ఒంట్లో ప్రాణం ఉన్నప్పుడే మన యొక్క చెడు జీవితాన్ని, పాప జీవితాన్ని తీసేసుకొని మన కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుని కొరకు మనము జీవించాలమ్మా. కాబట్టి ఇంతవరకు మీరు ఎంతో చక్కగా దేవుని మాటలు విన్నారు. మీరు కూడా యేసుక్రీస్తు ప్రభు వారు నాకు కావాలి, ఆయన ఎందు విశ్వాసం ఉంచుతాను, పశ్చాత్తాపపడతానని నీ మనసులో ఒక తీర్మానం తీసుకున్నట్లయితే మరి మీకోసం ప్రార్థన చేస్తామమ్మా. మీకోసం, మీ కుటుంబం కోసం, మీ గ్రామం కొరకు ప్రార్థన చేస్తాం. మన మధ్యలో ఉన్న అప్పారావు గారు ప్రార్థన చేస్తారు. చేయండి అయ్యా, చిన్న ప్రార్థన చేయండి.